హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ అందరికీ తెలుసు, నేను వ్యవసాయానికి సంబంధించిన అన్ని అంశాలు మా ఛానల్ ద్వారా అందిస్తున్నాను. అలాంటిది ఇవాళ మనము వంగ Brinjal గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మనము వంగ అనేది మన ఆంధ్రప్రదేశ్లో విస్తారంగా పండిస్తున్న పంట అండి, కూరగాయ పంట. ఇది ప్రధానంగా మనకి మన కోస్తా ఆంధ్రాలో వచ్చేసరికి పశ్చిమ గోదావరి, అలానే గుంటూరు, కృష్ణాలో మనకి పండుతుంది. రాయలసీమలో చిత్తూరు, కర్నూలు జిల్లాలో కూడా ఈ పంట అనేది పండుతుంది. తెలంగాణలో రంగారెడ్డిలో ఈ యొక్క పంట అనేది పండుతుందండి. మనకి వంగ అనేది అన్ని కాలంలోనూ అన్ని ఋతువుల్లోనూ పండటానికి చాలా అనుకూలంగా ఉంటుంది. మనకి దిగుబడిని కూడా ఇస్తుందండి. కాకపోతే మనకి ఈ పర్వత ప్రాంతాల్లో వంగ వేసవి కాలంలో పండించడానికి మాత్రమే అనుకూలంగా ఉంటుంది, మిగతా కాలంలో అనుకూలంగా ఉండదండి. మనకి చూస్తే వంగ అనేది మనకి చాలా పోషక పదార్థము. అలానే మనము ఎక్కువగా యూజ్ చేస్తున్న కూరగాయల్లో కూడా ఒక రకమండి. అందువల్ల నేను ఈ వీడియో అనేది చేయడం అనేది జరుగుతుంది. అలానే మనకి వంగ గురించి అన్ని అంశాలు ఏ విధంగా ఎలా పండిస్తారు, ఏ విధంగా అధిక దిగుబడిని ఇస్తుందనే అంశాల గురించి అన్ని అంశాలను నేను తర్వాత వీడియోలో అందిస్తానండి. మీరు ఒకసారి వంగ తోట అనేది ఎలా ఉంటుంది అనేది ఈ యొక్క వీడియోలో చూస్తారని చూపించడానికి చూపిస్తున్నాను. మనకి వంగ అనేది చాలా రకాలు ఉన్నాయండి. దీంట్లో మనకి baptala వంకాయ అని అలానే చాలా రకాలు ఉన్నాయి. నేను తర్వాత చెప్తాను. ప్రస్తుతానికి మనకి చేను అనేది వంగ చేను ఎలా ఉంటుంది అనేది మీరు చూడండి, మీకు అర్థమవుతుంది. వంగ అనేది వంకాయలు కూడా చాలా బాగున్నాయి, మీకు తెలుస్తుంది అనేది నేను చూపించడానికి ఈ వీడియో అనేది చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్న వాళ్ళు ఉంటే కనుక మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.